Friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు మనం మాట్లాడుకునే అప్డేట్ ఇంకోటి ఏంటంటే ఫ్రీ గ్యాస్ గురించి మరో అప్డేట్ గురించి మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామందికి చాలా వరకు చాలా చాలా డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లన్నీ క్లియర్ చేస్తాను. ఒక 3 రూల్స్ ఉన్నాయి, అవి ఏంటి అని అది కూడా కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు, దాని గురించి చెప్తాను. అలాగే ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే వస్తుందా, పలానా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఫ్రీ గ్యాస్ వర్తిస్తుంది అనేసి ఒక సమాచారం జరుగుతుంది. నెట్లో కూడా ఈ మ్యాటర్ అంతా చక్కర్లు కొడుతుంది కాబట్టి అలాగే నేను చెప్తాను. అలాగే బుకింగ్ కూడా స్టార్ట్ అయ్యింది. అది ఎప్పటి నుంచి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనం తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాల్సింది కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక మనం పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మీరు చూసారంటే విన్నా కానీ మీకు లాస్ట్లో మ్యాటర్ కూడా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా మనం పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. ఈ కూటమి ప్రభుత్వం మనకి స్టార్ట్ అయినప్పటి నుంచి పలు రకాలుగా మహిళలకి పలు విధాలుగా కూడా తీపి కబురు చెబుతూనే వస్తుంది. ఇప్పుడు కూడా ఈ తీపి కబురు ఏంటంటే మనకి తెలిసిందే, దీపావళి ధమాకా కింద ఈ సూపర్ 6 పథకం అమలు చేస్తూ సూపర్ 6 భాగంలో కూడా మన కూటమి ప్రభుత్వం చెప్పినట్టు ఎలక్షన్ ముందు సూపర్ 6 పథకాల్లో ఇది ఒక పథకం ఏంటంటే మీకు తెలిసిందే ఉచిత గ్యాస్ గురించి. ఈ ఉచిత గ్యాస్ ఎప్పుడు ఎదురు చూస్తున్న దాని గురించి మన చంద్రబాబు నాయుడు గారు దీపావళికి దీపావళి ధమాకా ఇస్తామని చెప్పడం అందరికి తెలిసిందే కాబట్టి ఈ రూల్స్ కొన్ని దానికి సంబంధించిన కొత్త రూల్స్ ఏంటి, అసలు ఏంటి పూర్తి విధానాలు ఏంటి ఈరోజు మీకు క్లుప్తంగా చెప్పగలుగుతున్నాను. క్లుప్తంగా దీని గురించి మీకు చెప్తాను కాబట్టి మీరు వినండి. దీని గురించి పూర్తిగా ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా. ఇంక నేనేంటంటే చెప్పేది ఈ 3 రూల్స్ ఏంటంటే రేషన్ కార్డు కొత్తగా దీనిలో ఒక డౌట్ ఏంటంటే కొంతమందికి కొన్ని రేషన్ కార్డులు అంటే అంత్యోదయ రేషన్ కార్డు ఉంది, వాళ్ళకు కూడా ఇస్తారా ఫ్రీ గ్యాస్, లేదా గ్రీన్ రేషన్ కార్డు ఉంది, వైట్ రేషన్ కార్డు ఉంది, వీళ్ళకి వస్తాయా లేదా అనే విషయాలు చాలామంది డౌట్ ఉన్నాయి. అంటే ఈ పేదలకి మాత్రమే వర్తిస్తుంది అనేసి చెప్పడం జరుగుతుంది. కానీ ఈ వైట్ రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి వైట్ రేషన్ కార్డు వాళ్ళకి ఖచ్చితంగా అయితే ఫ్రీ గ్యాస్ ఇస్తారు. అలాగే ఈ గ్రీన్ రేషన్ కార్డు అంటే ఎక్కువ ఎవరికైతే ఇన్కమ్ ఉంటుందో వాళ్ళకి ఈ గ్రీన్ రేషన్ కార్డు అనేది ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, ఏదన్నా వాళ్ళు ఎక్కువ సంపాదించే వాళ్ళు కావచ్చు, IT return చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళకైతే గ్రీన్ రేషన్ కార్డు ఉంటుంది. వాళ్ళకి కూడా ఈ ఫ్రీగా వర్తిస్తుందా లేదా అనే దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు వాళ్ళకి ఎక్కడ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కానీ ఎవరైనా కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ చెప్పేది ఎక్కడా లేదు. మనం గ్రీన్ రేషన్ కార్డుకే ఈ లేదు, వైట్ రేషన్ కార్డుకే ఇస్తాము, దానికే ఇస్తాము, ఇలా అంత్యోదయ కార్డుకి కూడా ఇస్తామా లేదని ఎక్కడ చెప్పలేదు. ప్రతి మహిళలకు ప్రతి ఇంటికి 3 సిలిండర్ ఫ్రీగా ఇస్తామని చెప్పారే కానీ పలానా రేషన్ కార్డులకే ఇస్తామని అయితే చెప్పలేదు. కాకపోతే ఒక విషయం చెప్పారు ఏంటంటే ఉజ్వల పథకాన్ని కింద వాళ్ళు గ్యాస్ అయితే తీసుకొని ఉంటే దానికి వర్తింపజేస్తుందని చెప్తున్నారు. అలాగే దీపం పథకం కింద తీసుకునే వాళ్ళకైతే ఇంకా వర్తిస్తుందని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు ఏమన్నా దీపం పథకం కాకుండా ఇండివిజువల్గా డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళకి వర్తిస్తుందా లేదని పూర్తి విధి విధానాలు కూడా లేదని చెప్పి లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను. కాబట్టి దాని గురించి మీరు డౌట్లు ఏం పెట్టుకోవద్దు. ఈ రేషన్ కార్డుకి మాత్రమే అంటే గ్రీన్ రేషన్ కార్డుకి ఇవ్వరా, లేదా వైట్ రేషన్ కార్డుకే ఇస్తారా, లేదా అంత్యోదయ రేషన్ కార్డులకే ఉన్నాయా లేదా అనేసి చెప్తారు. కాబట్టి రేషన్ కార్డులో 3 రకాలు ఉన్నాయి కాబట్టి ఆ 3 రేషన్ కార్డు రకాల్లో కూడా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరికి అన్నీ ఇస్తారు. రేషన్ కార్డుకి అనే విషయమే కాకుండా రేషన్ కార్డు ఉంటేనే ఇస్తామని కూడా చెప్పలేదు. ప్రతి ఇంటికి ప్రతి మహిళకి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఉచితంగా గ్యాస్ 3 సిలిండర్లు ఇస్తామని చెప్తున్నారే కానీ పలానా రేషన్ కార్డుకి ఇస్తామని మనకి ఎక్కడ ప్రభుత్వం చెప్పలేదు. కాబట్టి దాని గురించి ఎవరు అపోహలు పెట్టుకోవద్దండి. ఇంకేంటంటే ఎప్పుడెప్పుడు బుకింగ్ చేసుకోవాలనేసి చాలామంది ఆతురతతో నిన్నటి నుంచి ప్రారంభించేశారు. అది సర్వర్ ప్రాబ్లమ్స్ కొంతమందికి బుక్ అవ్వట్లేదు. కొన్ని సర్వర్ ప్రాబ్లమ్ ఇష్యూ వల్ల అది కూడా రెక్టిఫై చేస్తారు. ఈ రోజు కూడా బుక్ అవుతున్నాయి కొన్ని, చూసుకోండి. మార్నింగ్ కూడా చాలా వరకు నేను కూడా చాలామందికి ఫ్రీ గ్యాస్లు కూడా చాలామంది బుక్ చేయించాను. సిఎస్సి సెంటర్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు కాబట్టి సిఎస్సి సెంటర్ ద్వారా కూడా చాలామంది బుక్ చేశాను నేను కూడా. కాబట్టి మీకు ఒకవేళ ఫోన్లో కానీ మీకు కాకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్ అంటే కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా దగ్గరికి వెళ్ళారంటే వాళ్ళ దగ్గర మీరు చెప్పారనుకోండి మీ గ్యాస్ నెంబర్, వాళ్ళు కూడా బుక్ చేస్తారు. దాని ద్వారా కూడా ఈజీగా అయిపోతుంది. కాబట్టి వాళ్ళకు కూడా ఎటువంటి డబ్బులు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూడా బుక్ చేస్తారు. మీకు కొంతమందికి ఈ ఫోన్ ద్వారా కొన్ని బుక్ అవ్వట్లేదు అనేసి చాలామంది ఇష్యూ వస్తుంది. ఎందుకంటే అందరూ ప్రయత్నిస్తుంటారు కాబట్టి దానివల్ల. కాబట్టి మీరు సిఎస్ సెంటర్కి వెళ్ళి మీకు దగ్గరలో ఉన్న సిఎస్ సెంటర్కి వెళ్ళి బుక్ చేసుకుంటే మీకు ఈజీగా అవుతుంది. దానికి ఫోన్ నెంబర్లో లింక్ ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. కాబట్టి కాకపోతే ఇప్పుడున్న ఇంకొకటి ఏంటంటే కొత్తగా తీసుకోవాల్సినట్టు చాలామంది ఈ ఉచిత గ్యాసులు తీసుకోవాలి అనేసి చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ మధ్య కూడా చాలా కేంద్ర ప్రభుత్వం ఉజ్వల పథకం కింద ఫ్రీ గ్యాసులు ఇస్తుంది కాబట్టి అవి కూడా తీసుకునే అప్లికేషన్లు జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైతే ప్రస్తుతానికి గ్యాసులు లేవో వాళ్ళు కూడా వెళ్ళి తీసుకోవచ్చు. మీ దగ్గర ఉన్నటువంటి ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి చెప్తే పూర్తి వివరాలు చెప్తారు. దానికి కావాల్సిన ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు అయితే ఉండాలని ఉంటారు. కాబట్టి ఫోటోలు కూడా 3 కావాల్సిన తీసుకెళ్ళేసి చేంజ్ మీరు కొత్త గ్యాస్లు కూడా కనెక్షన్ తీసుకోవచ్చు. కానీ కొత్త గ్యాస్ల కనెక్షన్కి ఉచిత ఇప్పుడు గ్యాస్ వర్తింపదు. ఎందుకంటే వచ్చే సంవత్సరం 3 గ్యాసులు పూర్తిగా వర్తిస్తుంది కాబట్టి ఆ లిస్టులోకి వర్తిస్తుంది. కొత్త గ్యాస్ ఈ నెలలో తీసుకున్న వారికి ఈ సంవత్సరంలోకి రాకపోవచ్చు. కాబట్టి ఎందుకంటే బుకింగ్ జరిగిపోతుంది, దీపావళి దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు కొత్త గ్యాస్ కనెక్షన్ తీసుకున్న వాళ్ళకి మాత్రం అయితే వర్తించకపోవచ్చు. కాబట్టి మీరు ఎవరైతే ఈ కొత్త గ్యాస్ తీసుకుంటారో ఇప్పుడు వాళ్ళకి మాత్రం వచ్చే జనవరి నుంచి కానీ జులై నుంచి ప్రారంభించేటువంటి మళ్ళీ ఫ్రీ గ్యాసుల్ని అప్పుడు వర్తిస్తుంది. కాబట్టి కొత్త గ్యాసుల వరకు రాకపోవచ్చేమో.
అదే కాకుండా గ్యాస్ బుకింగ్ కూడా మీకు ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు ఎటువంటి అపోహలు చేసుకోవద్దు. కాకపోతే ఇంకోటి ఏంటంటే ఈకేవైసీ, నేను నిన్న కూడా చెప్పాను వీడియోలో, ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావు. ప్రతి ఒక్కరు ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఇంకోటి ఏంటంటే మీ అకౌంట్కి ఉన్నటువంటి Aadhaar link, NPCI national payment అనే లింకుతో కూడా మీకు ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇది కూడా మీకు గమనించవలసిన విషయం ఏంటంటే ఇది ఖచ్చితంగా లేకపోతే డబ్బులు పడవు అనేది నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ లింక్ అనేది సరి చూసుకోండి. బుకింగ్ చేసేసుకున్నాం మన డబ్బులు పడలేదని బాధపడతాం, మళ్ళీ వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరిగేకంటే ముందుగానే ఇది సరి చేసుకుంటే మంచిదనేసి నా అభిప్రాయం ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ నేను చెప్పినటువంటి మీకు సమాచారం. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు లైక్ చేసి నాకు సపోర్ట్ కొంటారని కోరుకుంటాను ఫ్రెండ్స్. చిన్న చిన్న పొరపాట్లు తొరపాట్లు అని ఉంటే మన్నించి నాకు సపోర్ట్ కొంటూ ఉంటారని కోరుకుంటాను ఫ్రెండ్స్. జై హింద్.